ఈరోజు చేనేతన్న క్లస్టర్ మీటింగ్కి పెద్ద ఎత్తున విచ్చేసిన మా చేనేతల అన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. పేదలకు, బలహీన వర్గాలకు ఆదుకోవడం ప్రభుత్వ ధ్యేయం. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పూర్తి బాధ్యత తీసుకొని సుపరిపాలన అందించడంలో పూర్తి బాధ్యతగా పనిచేస్తున్నారు. అదే క్రమంగా ఈరోజు మదనపల్లి ఉన్న నాలుగు క్లస్టర్లకు దాదాపు 6 కోట్ల పరికరాలు ఈరోజు వాళ్లకు చేనేత అన్నలందరికీ పంపిణీ చేస్తున్న చరిత్ర ఇది. వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపుతాది. దానివల్ల పూర్తి స్థాయిగా చేనేత అందరికీ ఆర్థికంగా వాళ్ళు మగ్గం, సొంత మగ్గం నేసే వాళ్ళు అవుతారు. వాళ్ళకు మంచి గుర్తింపు వస్తుంది. తమ మగ్గం వాళ్ళే నేసుకొని దాదాపు ఒక వారానికి 8 నుంచి 10,000 రూపాయలు సంపాదించే సందర్భం కల్పిస్తున్న ఈ ప్రభుత్వానికి, పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క సంవత్సరం కూడా ఏ పరికరాలు కానీ రైతన్నలకు, చేనేతన్నలకు పంపిణీ దాఖలాలు లేవు. ఈరోజు ఈ ప్రభుత్వం బీసీల పక్షపాతి, ఎస్సీల పక్షపాతి, ఎస్టీల పక్షపాతి, మైనార్టీల పక్షపాతి. ఆ విధంగా పూర్తిగా ముందడుగు వేసి ప్రజలకు ఒక మంచి పరిపాలన అందిస్తున్న చరిత్ర ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. అదే క్రమంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు, 6 కోట్ల ఆంధ్రులకు ఓన్ చేసుకొని వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ సంక్షేమం, వాళ్ళ మనుగడ ముందుకు తీసుకొని నడుస్తున్న చరిత్ర. భారతదేశంలోనే ఆదర్శవంతమైన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు చేనేతలకు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి 6 కోట్లు ఇస్తున్నారంటే ఇక మొత్తం రాష్ట్రానికి లెక్కేస్తే ఎన్ని కోట్లు చెప్పండి. ఈరోజు 1000 కోట్ల నిన్న సబ్సిడీ కూడా రిలీజ్ చేశారు. ఈరోజు ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా చేనేతల కోసం ఒక దినం కేటాయించి వాళ్ళకు ఒక మంచి కార్యక్రమం చేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.